పశువైద్యంపై నిర్లక్ష్యం కొనసాగుతోందని, వైద్య సహాయం అందడం లేదని, మూగజీవాలే కదా, బ్రతికినా చచ్చినా ప్రశ్నించేవారెవరు అనే రీతిలో వైద్యసేవలు అందిస్తున్నట్లు ఉందని, సరైన వైద్యం అందక పశువులు మృత్యువాత పడుతున్నాయని కొందరు పాడి రైతులు వాపోతున్నారు. మరికొందరు పశువైద్యశాల శిథిలావస్థకు చేరుకుందని ఆవేదన చెందుతూ పాత భవనాన్ని తొలగించి కొత్త భవనాన్ని నిర్మించాలని స్థానికులు కోరుతున్నారు. అలాగే సంబంధిత బాధితులని ఎంక్వైరీ చేయకుండా ప్రజలను రెచ్చగొట్టే విధంగా ఉంది ఆ అధికారి తీరు. మొత్తానికి ఆ గ్రామంలో పశువైద్యం అందని ద్రాక్ష అయింది.
40 గొర్రెలు చచ్చిపోతే ఏ కొడుకు రాదు నాకు అడిగి 40 గొర్రెలు ఒకటి కాదు రెండు కాదు నువ్వు ఆయన నరేష్ అంటున్నావు కదా, ఆయన ఎప్పుడో ఒకసారి వస్తాడు పోతాడు.
ఇదిగో అడిగినావు ఆయన ఇంత ముందంత లేదు.
మీ ఎవరన్నా అడగాలని చెప్పి
మీ డాక్టర్ ఉన్నాడు సార్ ఇన్ఛార్జ్, మీకు రెగ్యులర్ డాక్టర్ హుస్సేనాపురం డాక్టర్ లేడు. ఇది ఎవరో ఇంటెన్షనల్ గా మా వాళ్ళ మీద చేయడానికి వేసినట్లుందయ్యా. అంటే ఎందుకు ఆ మాట అంటున్నానంటే రైతులకే వేయలేదు.
ఎవరన్నా మంది ఊటకొండ.
ఊటకొండ అన్న. నాదే పొట్టీలు 2 పొట్టీలు చచ్చిపోయినాయి మొన్న మొన్న.
ఏం మళ్ళీ వ్యాక్సిన్ వేయలేదా?
అడుగుతున్నా కూడా ఈరోజు తీసుకొస్తా రేపు తీసుకొస్తా అంటున్నారు కానీ తీయడం లేదు.
లేదు.
అడుగుతున్నాం, అడుగుతుంటే పైన ఇయ్యలేదు, మాకు రాలేదు, అంతమంది రావాలా ఇంతమంది రావాలని అంటున్నారు. కానీ కర్నూలు నుంచి ఎవరు పంపించడం లేదు అంటున్నారు.
ఆఫీసర్ ఎవరు మీకు మెయిన్ ఇక్కడ?
ఆఫీసర్ అంటే తెలియదు కానీ మాకంతా
ఫోన్ నెంబర్ చెప్తావా ఏమన్నా?
చెప్తాను.
అది వాస్తవం అవాస్తవం ఆ వీడియోలో?
అవాస్తవం అది.
అంటే కరెక్ట్ అంటే వీళ్ళు చూస్తే కరెక్ట్ కాదు, అవంతా అబద్ధం అంటున్నారు, మీరు చూస్తే కరెక్ట్ అంటున్నారు.
మాకు మెయిన్ ఇట్లాంటి సమస్యల మీద కాకుండా మాకు మెయిన్ హాస్పిటల్ బాగలేదు కాబట్టి మీరు ఒకసారి హాస్పిటల్ కానీ చూడండి.
మంచిది.
అదే ఇంటనే ఇప్పుడు గవర్నమెంట్ యాక్షన్ ఉందో లేదో నువ్వే చూసినా.
మందులు ఇచ్చినారు, వేసుకున్నాడు, వేసుకొని కూడా
అదే ఇంటే మీరు
నీకు చెప్పినోడు పిలుచుకురా, ఎవరో
మీరు మందులు.
అన్నా అది వాస్తవం అవాస్తవం ఆ వీడియోలో?
అవాస్తవం అది.
అంటే కరెక్ట్ అంటే వీళ్ళు చూస్తే కరెక్ట్ కాదు, అవంతా అబద్ధం అంటున్నారు, మీరు చూస్తే కరెక్ట్ అంటున్నారు.
డబ్బాలే లేవు. 7 ఏళ్ళ 6 ఏళ్ళు 3 నెలల దొడ్డిసి వాళ్ళు 4 నెలలు 3 నెలలు
అన్నా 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 పశువులు చనిపోయినది వాస్తవేనా? మంచిది. మళ్ళీ పశువులు లేవు మళ్ళా కదా. అన్నా నేను రైతుని కాదన్నా, నేను రైతుని కాదా?
కరెక్ట్, ఒకటి చెప్పాను.
గొర్రెల సంతలో గొర్రెల గురించి చెప్పింది మంచి.
అంటే గొర్రెల సంగతి, మళ్ళీ గొర్రెల సంగతి అది చెప్పలేడు కదా, పసలు కట్టున్నాడు.
అంటే అవి పనిచేయవా సార్ ఇప్పుడు? అవి
ఎక్స్పైర్ అయిపోయిందయ్యా.
మళ్ళీ 2025 అంటారు కదా.
23 ఇదిగో
చూపించలేదు. Batch date, expiry date గీకేసినారు. Manufacture date ఇది.
Manufacturing date 1 year
ఎక్కడో తీసుకొచ్చి మా వాళ్ళు అయితే ఇట్లా పడేయలేదు.
ఆల్రెడీ ఎక్స్పైర్ అయిపోయినాయి.
ఎటువంటి సంబంధం కాదు, డాక్టర్లకు కూడా సంబంధం.
అంటే గవర్నమెంట్ వేనా సార్ అవి?
అవి గవర్నమెంట్ ఎక్కడి నుంచి తెచ్చారనేది తెలియట్లేదు. మీకు ఎవరన్నా ఇచ్చినారా డాక్టర్లు ఇట్లా?
మా ఊరే ఇప్పించుకోండి సార్, మేము వేయించుకుంటాం వాళ్ళతోనే.
అవతల పోదాం సార్.
వాళ్ళు ఫ్రీగా వేసేటప్పుడు మేమేంటికి ఇప్పించుకుని అవన్నీ పెట్టుకుంటాం? వాళ్ళు వేయకుంటే
ఇట్లే అన్నది. అంటే ఇది అయితే ఉన్నట్టుంది సార్ డేట్.
ఇవన్నీ వ్యాక్సిన్వే, కానీ ఎవరో ఇప్పించుకొని వేసిపోయినట్టే ఉంది. ఇది ఇంటెన్షనల్ గా. ఇది పీపీఆర్ డైలీ. ఇది పీపీఆర్ ఇంకా మన వాళ్ళు ఎవరికి ఇయ్యలేదు కదా. పీపీఆర్ సప్లై ఇదిగో.
కూడా మాకు 10,000 డోసులు చేయాల్సింది సార్. అక్కడికి మీరు తక్కువ ఇచ్చాను, రాలేదని చెప్పేసి తక్కువ ఇచ్చాను.
ఇది ఎవరో ఇంటెన్షనల్ గా మా వాళ్ళ మీద చేయడానికి వేసినట్లుందయ్యా. అంటే ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఇప్పుడు బ్లూ టంగ్ మాకు వచ్చింది 1,00,000 డోసులు, అంతేనా?
అంతే సార్.
సో sheep అంతా మేము వేసేవి ఇట్లా పడేసే పరిస్థితి చేయలేదు ఎవరు. ఇది ఎవరో కావాల్సి, ఇప్పుడు ఇది పీపీఆర్ ఉంది, ఇది ఇప్పుడు మీకు చూపించింది ఇది పీపీఆర్ డైలియంట్. పీపీఆర్ వ్యాక్సిన్ ఇంకా మేము ఎవరికి ఇవ్వలేదు, రైతులకే వేయలేదు. వేయకుండా ఇది బయటికి మా వాళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు మీరు అన్ని మీరు కావాలంటే చూపిస్తాం. ఇంకా ఇచ్చినారా సాగర్ డిస్ట్రిబ్యూషన్? మీరు ప్రతి హాస్పిటల్లో ఉంది.
అంటే ఇప్పుడు ఇక్కడికైతే రాలే స్టాక్,
స్టాకే రాలా. ఇవి ఎట్లా వచ్చినాయి ఇక్కడికి? అంటే ఎవరో వీళ్ళను చేయడానికి ఏదో చేసినట్లే ఉంది అనిపిస్తా ఉంది. మరి దీనిలో ఈ కండిషన్ చూస్తా ఉంటే
దానికైతే డేట్ ఉన్నట్టుంది కదా, అది ఉపయోగపడవా?
డేట్ ఉంది, ఇప్పుడు ఇట్లా కూలింగ్ లేకపోతే ఉపయోగపడవు కదా, అదేంది?
కూలింగ్ లో ఉండాలి.
రక్ష ఇటీ
ఇదిగోండి,
రక్ష ఇటీ ఇది బయట కొనుక్కొని వచ్చింది.
ఇదిగోండి, ఇది బయట కొనుక్కొచ్చింది. ఇది చూడండి, అంటే ఇది ఎక్కడ కొనుక్కొచ్చినారు ఏమనేది ఇదిగోండి,
దానిలో బ్యాచ్ నెంబర్ ఉంటుంది కదా సార్,
బ్యాచ్ నెంబర్. ఇది మన సప్లై కాదు,
బయట నుంచి అన్న దాన్ని కనుక్కోవచ్చు కదా,
కనుక్కోవచ్చు. అది ఇంకా మళ్ళీ మనం ఇప్పుడు 160 రూపాయలు అని కూడా చూపిస్తుంది. అంటే ఇవన్నీ తీసుకొచ్చి ఇలా ఇంటెన్షనల్ గా ఏదో వేసినట్లుంది. మీకు అర్థమవుతుందా?
అని ఇక్కడ సమస్య ఏమనేది?
ఇక్కడ సమస్య నా దృష్టికి శనివారం సాయంత్రం వచ్చిందండి. అది కూడా విలేకరులు కాల్ చేసి చెప్పడం జరిగింది. ఏమంటే ఇక్కడ వ్యాక్సిన్ వేయడం లేదు, వ్యాక్సిన్ ఎక్స్పైరీ అయినా కూడా పడేస్తున్నారు, మాకు సరఫరా రావట్లేదు అని చెప్పేసి కొంతమంది రైతులు ఆవేదన వ్యక్తం చేయడం ఒక వీడియోలో జరిగింది. దానికోసమే పరిశీలన కోసం మేము ఈరోజు ఊటకొండ గ్రామానికి వచ్చాము. నేను, ఇంకో డాక్టర్ గారు, ఏడీ గారు అందరం కలిసి వచ్చాము. ఇక్కడ మనకున్న ఒకటి ఇది వచ్చేసి వ్యాక్సిన్ కాదండి, దీన్ని డైల్యూయెంట్ అంటారు. ఈ వ్యాక్సిన్ కూడా మేము వేసి దాదాపు 6 నెలల పైనే అవుతుంది. అన్నిటికీ వేసేసి 6 నెలల పైనే అవుతుంది. వేసిన తర్వాత ఈ డైల్యూయెంట్స్ ఇక్కడికి ఎలా వచ్చాయన్నది మాకైతే తెలియదు. ఎందుకంటే మా దగ్గర ఉన్న వ్యాక్సిన్ మేము అందరికీ వేసేసాము. ఇది బ్లూటంగ్ వ్యాక్సిన్ అండి. ఈ బ్లూటంగ్ వ్యాక్సిన్ కూడా మనము అందరికీ ఇక్కడ రైతులకి మన ఎవరైతే గొర్రెల కాపర్లు ఉన్నారో వాళ్ళకి వేయడం జరిగింది. కానీ ఈ వ్యాక్సిన్ కూడా ఇక్కడికి ఎలా వచ్చిందో మాకైతే తెలీదు. ఇప్పుడు ఇంకో గమ్మత్తైన విషయం ఏంటంటే రక్ష PPR and Raksha ET ఈ రెండు అయితే మాకు గవర్నమెంట్ సప్లై లేవు.
మీ పేరు సార్?
డాక్టర్ విద్యాసాగర్ రెడ్డి అండి, జలదుర్గం పశు వైద్యాధికారిని.
ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి తెలియదు. సరే, ఇప్పుడు మనకు రోగం వచ్చింది. రోగం వచ్చిన తర్వాత మనం ఏమన్నా మనం వాళ్ళకి చెప్పినామా?
అడిగినాం సార్.
ఎప్పుడు అడిగినామా?
మొన్న టీకాలు బోటింగ్ చేసాం. మొన్న అడిగినా ఇంకా రాలేదంటున్నారు.
ఏవి ఏవి అడిగినామా?
నట్ల మందు రాలేదు సార్. నట్ల మందులు
నట్ల మందు రాలేదు, రాలేదు. ఇదిగో, ఇట్లా మాట్లాడితే మద్దయ్య, ఇట్లా మాట్లాడితే నేను వచ్చింది ఫిబ్రవరిలో.
నిజంగా సార్.
నేను వచ్చింది ఫిబ్రవరిలో ఇక్కడ మీ ప్యాపిలికి వచ్చిన. ఒక మాట చెప్తున్నా, నేను ప్యాపిలికి వచ్చింది 3-4 నెలలు అయితే నాకు ఎవరు ఫోన్ చేయలేదు. మీ ఊరు నుంచి ఫోన్ చేస్తే కదా నాకు
చంద్రశేఖర్ సారు వాళ్ళు
ఓల్డ్ అట్లాగా ఏంది నాకు చెప్పు.
ఏ ప్రాబ్లం మాకు మందులు ఇవ్వడం లేదు, ఇంజక్షన్లు ఇవ్వడం లేదు, మా ప్రాబ్లం అదంతే.
నరేష్ చెప్పొచ్చు. నరేష్ ఉన్నాడు కదా సుబ్రహ్మణ్యం పైన, మీ ఊర్లో పనిచేసేవాడు నీకు తెలియకపోతే ఎట్లా?
రాలేదు సార్ మా దగ్గర రాలేదు సార్.
అడిగినావు
నువ్వు ఆయన నరేష్ అంటున్నావు కదా, ఆయన ఎప్పుడో ఒకసారి వస్తాడు పోతాడు.
ఆయన మీ డాక్టర్ ఉన్నాడు సార్ ఇన్ఛార్జ్, మీకు రెగ్యులర్ డాక్టర్ ఉసినాపురం డాక్టర్ లేడు, ఈయన ఇన్ఛార్జ్.
మీ ఎవరన్నా అడగాలి.
మీ డాక్టర్ని అడగండి. అదే ఇబ్బంది.
చనిపోయినప్పుడు సార్ ఇట్లా చనిపోయింది తీసుకొని వచ్చి
కాదు సార్, అటెండర్ దినాము వస్తాడంటున్నావు, పద్నాలుగు వచ్చి చూసుకోవచ్చు కదా.
మాట్లాడుతానులే.
ఆహా, గొర్రెల కాడికి మీరు వచ్చి చెప్పండి, చూసుకోవచ్చు
సచివాలయానికి
మేము పట్టణ ఊళ్ళో చెప్తాంటారు,
కదా అని కాదు. మీరు వచ్చి చెప్తే బాగలేదు
చనిపోయింది అంటే.
చెప్తాంటే ఊర్లో ఆడేరారు గొర్రెల కాడికి.
అంటే వచ్చి చెప్తే రాకపోతే తప్పవుతుంది నాయన.
అదే సార్ మేము అంటే రాకనే కదా మేము ఇంతలా చెప్పి చూడటం లేదు.
అదే చెప్పేది, అదే బాగలేదు వచ్చి మీ దగ్గర చూడకపోతే మీరు బాగలేదని చెప్పినప్పుడు రా
ఎవరు వస్తారు చెప్పు చూసేకి.
బాగాలేప్పుడు సార్ దగ్గర పోయి మన
పిలిచండి, లేదా డాక్టర్ చెప్పండి,
ఎన్ని మాట బాగాలేదని చెప్పాండా?
అదే కాదు, నువ్వు గొర్రె ఇడిచిపెట్టి పోతున్నావు,
డాక్టర్ చెప్పండి.
ఎందుకు చెప్పు? ఇప్పుడు ఇంటికాడ ఎన్ని జీవాలు లేదా?
ఇక్కడ గొర్రె చూపిస్తా, రెండు గొర్రెలు ఉన్నాయి ఇంటికాడ.
ఇంటికాడ ఇంటికాడ పారేసినాను.
అట్లా కాదు.
అదే సార్ మీరు టీకాలు పంపించినారా బోటు బావి, అవి వేసింటే రెండు జీవాలు పడిపోయినాయి సార్.
కొండలు ఆడొక్కడే పడింది. ఎన్ని మాట చెప్తా?
సమస్య ఏమన్నా అధికారులు వచ్చారు కదా ఇప్పుడు,
వచ్చినారన్న.
చెప్పండి, నీ వివరణ చెప్పు.
నా పేరు సురేంద్ర.
గతంలో ఏం జరిగింది, ప్రజెంట్ అధికారులు వచ్చారు కదా, ఏం చెప్పారు, వివరణ చెప్పండి.
వాళ్ళు కూడా వచ్చిన వాళ్ళు కూడా రాలేదంటున్నారు సార్, రాలేదంటున్నారు నా మందులు. ఇంకా నావి గతంలో 50 గొర్రెలు చచ్చిపోయినాయి, నావి 40, నావి 10 గొర్రెలు చచ్చిపోయినాయి. వచ్చినారు, పోస్ట్ మార్టం చేసుకున్నారు. కానీ కర్నూలుకు రమ్మన్నారు గొర్రెని ఎత్తుకొని, ఆటో బాడీ పెట్టుకొని మరీ పోయినా కర్నూలుకి. కానీ అటు పోయిన తర్వాత డాక్టర్లే పోస్ట్ మార్టం చేసినారు, చేసి కానీ ఒక్క మందు ఇవ్వలేదన్న నాకు. నేను సొంతంగా ఖర్చు పెట్టి డబ్బులు 20,000 30,000 పెట్టుకొని తెచ్చుకొని ఖర్చు మందు వేయించుకున్నా అన్న, అంతవరకు కవర్ కాలే.
అంటే అప్పుడు పోస్ట్ మార్టంలో ఏ రోగం వచ్చిందని చెప్పింది?
నట్ల మందులు అన్నీ అన్నారు అన్న, నట్టలు అన్నీ అన్నారు.
అట్లా మంది అంటే గడ్డి తినడం వల్ల వస్తుంది.
ఇప్పుడు నురుగ్గా, ఇప్పుడు చినుకులు ఉన్నాయి కదా అన్న, నురుగ్గడి తింటాయి, నట్టలు పడతాయి ఖచ్చితంగా. ఇప్పుడు తాపుకోవాలన్న నట్టల మందు వీళ్ళు చూస్తే ఇంకా రాలేదంటున్నారు, కూడా పడతాయి
చెప్పినారు అధికారులు ఇప్పుడు ఏం చెప్పినారు నీకు?
వస్తా అంటున్నారు నా, ఇంకా ఇంకా వచ్చి వచ్చి పెట్టుకున్నాం అని అంటున్నారు. మళ్ళీ ఫస్ట్ ఏమో రాలేదంటున్నారు, మళ్ళీ ఇప్పుడు తెచ్చి పెట్టుకున్నాం వస్తాయిలే అంటున్నారు.
మందులు వచ్చి వచ్చి సరే, ఇప్పుడు అధికారులకి ఏమైనా చెప్పాలనుకున్నావు నువ్వు?
ఏం లేదన్నా, మాకు టయానికి మందులు పంపిస్తే చాలన్న.
మందులు సార్ అంతేనా? ఇంకా ఇష్యూ లేదు,
ఇంకోటి కాంపౌండర్ కూడా మంచిగా లేడు, ఆయన ఒకరిని మారుస్తే అన్న.
అందరూ బాగున్నారు అంటున్నారు అన్న ఊళ్ళో.
ఊర్లోన ఒకడు ఎత్తోడన్న, ఊర్లోన ఉండోళ్ళు పసులున్నోళ్ళు ఉంటారు. 1 2 3 మహా అంటే 10 పసులున్నోళ్ళు ఉంటారు. మాకు జీవాలు చూడన్న, నువ్వే చూడు, అక్కడ ఇన్ని ఇక్కడ ఇన్ని, ఇంకా ఆడ 2000 జీవాలు పోయినాయి. అవన్నీ మొత్తం జీవాల మొత్తం ఈడే ఉన్నారు. వాళ్ళందరినీ అడగన్నా చెప్తారు కదా, నీకే తెలుసు, నీకు ఆల్రెడీ అడిగింటావు తెలిసింటుంది అప్పుడే.
కనిపిస్తున్నాడు జీవాలు అయితే దండిగా ఉన్నాయి, గొర్రెలు మేకలు.
వాళ్ళు మాకు ఏమి ఇవ్వడం లేదని మేము మా ఆ గోదన చెప్పుకుంటున్నాం
అంటే ఏదో చల్లబోసినారని చెప్పి అధికారులు వచ్చినారు. అది కొంతమంది.
అన్న. మేము ఎవరు చలవేయలేదన్నది, మేమైతే చలవేయలేదు. వాళ్ళ ఏమన్నా చలబోసితే చెప్పలేము, మిగిలినాయి కదా ఏం చేస్తాం లేదు అని దాన్ని తీసుకుపోయి వేరే వాళ్ళ వేరే గొర్రె జీవాలకైనా వేయచ్చు కదా, ఎందుకు వాడేది అట్లా.
మీ పేరేనా?
నా పేరు సురేంద్ర అన్న.
మీకు గొర్రెలు మేకలు ఉన్నాయి కదా, ఎన్ని ఉంటాయి మీకు?
నా సొంతమా? నా ఇంటికి
అదే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎన్ని ఉండొచ్చు? అప్పుడే గొర్రెలు మేకలు 5,000 జీవాలు ఉన్నాయి.
మొత్తం ఒక 5,000 జీవాలకు ఉంటాయి.
ఈ జీవాలు డాక్టర్లు సరిగ్గా పట్టించుకుంటున్నారు లేదా?
డాక్టర్లు గుర్తుగా వాళ్ళ పరిస్థితే తెలియదు నాకు. డాక్టర్లు ఎవరనేది కూడా తెలియదు ఊర్లో.
అంటే వచ్చారు కదన్న, ఇప్పుడు పశు వైద్యులు వచ్చారు కదా, రెగ్యులర్ వచ్చారు
ఇప్పుడు వచ్చినారు. మేము మామేదో కంప్లైంట్ ఇచ్చినాక, మాకేదో Media వాళ్ళు వచ్చినాక మేము ఇట్లా అట్లా అని చెప్పి ఇవాళ మందులు ఇచ్చాము, మా వాళ్ళు ఇచ్చాము, వీళ్ళకి ఇచ్చాము, వాళ్ళకి ఇచ్చాము, ఊర్లో బరగొట్లకి దూళ్ళకి పెట్టినాము, ఆ ఎంపదూడకు పెట్టినాము, ఆవు దూడకు పెట్టినాము అని ఎంపదూళ్ళను ఆవు దూళ్ళను కుప్ప చేసుకున్నారు.
అన్న. అది అన్న ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న.
గొర్రెలను కుప్ప చేసుకోండి
ఇప్పుడు మీరు చెప్తున్న వర్షన్ అది, మీ ఊర్లో ఉన్న జనాలు పబ్లిక్ ఏమంటున్నారంటే, లేదు మా వైద్యులు బాగా చూసుకుంటున్నారు, మాకు పశువులు కానీ ఏం ఇబ్బంది లేదు, గొర్రెలు కానీ ఏం ఇబ్బంది లేదు, బాగా టీకాలు వేస్తున్నారు, మందులు వేస్తున్నారు అని చెప్తున్నారు. మళ్ళీ మీరు చూస్తే ఇలా ఈ విధంగా చెప్తారు, ఎందుకు అట్లా వాళ్ళకు రకం మీకు రకం?
వాళ్ళ కొరకమా? ఇప్పుడు వాళ్ళకేందో ఒక దూడ ఒక ఆవు దూడ ఒక ఎంప దూడ ఉన్న వాళ్ళకి వేసుకుంటా పోయినాడు. మాకు వందల గొర్రెలు 130-40 పశువులు ఉన్న వాళ్ళకి మాకు ఆ వైద్యమే తెలియదు. మేము ప్రైవేట్ వాళ్ళకి పోయి గద్వాల, కర్నూలు యాన్నో మేము ఆయనో తిప్పలు పడి ఏమేమో అగసాట్లు పడి ఏమేమి తిప్పలు పడి అగసాట్లు పడి మేము తెచ్చుకుంటున్నాం. నేను ఒక గ్రామ సర్పంచ్ చేసిన, ఒక గ్రామ ఎంపీటీసీ చేసిన, ఒక నాయకుడిని, నా పసలకే ఒక సూది వేయలే, ఒక గొర్రె పిల్లకి మంది వేయలే. ఇంకా ప్రజలకి ఏమి ఇస్తారు?
అన్న? నువ్వు